కాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః.
ఓంకారం సౌండ్ పెట్టండి కొంచెం.
ప్రాతకాల అర్చనాంచ దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతామోపాహం దీపేన సారీప నమోస్తుతే. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం గృహేణ మంగళదీపం త్రైలోక్యతిమిరాభం భక్త్యా దీపం ప్రయక్షామి దేవాయ పరమాత్మనే నరకాత్ ఘోరాత్ దివ్యర్జ్యోతి. గంట కొడితే ఇది దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. నమో దీపలక్ష్మీ దేవతాభ్యో నమామి నమః. ఆగమనాంతు దేవానాం గమనార్థాంతు రాక్షసాం యావచ్చక్తి పూజాంచ ఘంటానాదం కరిష్యే. ఘంటానాదం కురు. ఓం హరి ఓం. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి నాగలక్ష్మీ దేవ్యే నమః. ప్రాతకాల అర్చనాంచ గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ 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 పరమపూజ్య పరివార్జకాచార్య చిన్నజీయర్ స్వామి వారి అనుగ్రహంతో ప్రాతకాల అర్చనాం సరి గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఏమో.
ఓం కేశవాయ నమః. ఆచమ్య హస్తం ప్రక్షాళ్య ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. హస్తం ప్రక్షాళ్య అందరూ ఆచమనం తీసుకోండి. శ్రీ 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 నాగలక్ష్మీ మాతా శక్తిపీఠం మధురానగర్ బాబూజీ రోడ్. అమ్మవారి అనుగ్రహంతో నాగలక్ష్మీ మాత ప్రశ్న చెప్పబడును. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలకైనా పరిష్కారాన్ని చూపించబడును. నాగలక్ష్మీ దేవి నమో నమః. నాగలక్ష్మీ మాత హస్తం ప్రక్షాళ్య ఆచమనం చేసినాక మళ్ళీ చేయకట్టుకోవాలి.
మీరు ఇటండి.
హస్తం ప్రక్షాళ్య హరి ఓం శ్రీమాత్రే నమః. ఓకేనా? మా అక్షంతలతో పూజ చేస్తారా, పూలతో పూజ చేస్తారు? ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. అందులో నందు నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమామి నమః. రెండు అక్షంతల వాసన చూసి వెనక ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతేషు భూమిబారక ఏతేషు అవిరోధనక బ్రహ్మకర్మ సమారంభే శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం లక్ష్మీనారాయణోభ్య నమః. ఓం ఉమామహేశ్వరోభ్య నమః. ఓం అరుంధతి వైష్ణవ సీతారామాభ్యో నమః. సర్వదిగ్దేవతాభ్యో రాష్ట్రదేవతాభ్యో గ్రామదేవత గృహదేవత నవగ్రహాది ఇంద్రాది అష్టదిక్పాలకాది అతిదేవత పంచపాలక దేవతాభ్యో నమః. ప్రాణాయామ వినియోగ. ఓం ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గో సత్యం ఓం తస్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం పరిశంచేన అమృతమసమృత. శ్రీ గోవింద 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 మహావిష్ణురాజాజ్ఞాయ ప్రవర్తమాన సాధ్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూదీపే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే శ్రీశైల ఉత్తర దిగ్భాగే శ్రీ మధురానగర్ నాగలక్ష్మీ మాతా శక్తిపీఠం ప్రాతకాల యావశక్తి పూజాంచ సర్వ యజమాని యజమానస్య మాత గోత్రోద్భవస్య నాగలక్ష్మీ దేవి నాగలక్ష్మీ మాత ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ నాగలక్ష్మీ దేవి పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వ యజమాని యజమానస్య. మీ గోత్రం ఏంటి స్వామి?
బయట
పైడిపళ్ళ గోత్రోద్భవస్య
చెప్పమ్మా.
పేరు లేదా నాకు తెలియదు.
అది చేసి
మాతృగణాసు క్షౌర సాగర సర్వే సప్త దీపా వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద అధర్వణ వేద అంగైచ కలిశాంబు సమాశ్రిత కలిసి దేవతాభ్యం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్న కచ సింహాసనార్థం హరిత అక్షతాం సమర్పయామి హరిద్ర కుంకుమ పూజాం సమర్పయామి శ్రీగంధ లేపనం సమర్పయామి. కలిసే ముఖే విష్ణు కంటే రుద్ర సమాశ్రిత. శ్రీకారం చుట్టండి ఆ తీర్థంలో తమలపాకుతో. గంగే చ యమునే చైవ గోదావరి నర్మద సింధు కావేరీ జలస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథి పంచగంగా ప్రకీర్త్యా సర్వనది తీర్థాన్ని ఆవాహయామి. అపవిత్ర పవిత్రో వా సం అపవిత్ర పవిత్రో వా సర్వావస్య యస్మత్ పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ పుండరీకావస్య యస్మత్ పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ గంగే చ యమునే చైవ గోదావరి నర్మద సింధు కావేరీ జలస్మిన్ సన్నిధిం కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథి పంచగంగా ప్రకీర్త్యా కలిశోదకేన అపవిత్ర పవిత్ర వా సర్వ యస్మత్ పుండరీకాక్షాయ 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 నమామి. దేవానాం దైవం సంప్రోక్ష ఆత్మానాం ఆత్మ సంప్రోక్ష పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. అపవిత్ర పవిత్ర వా సర్వ యస్మత్ పుండరీకాక్షాయ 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 నమామి నమః. తదంగ విఘ్నేశ్వర పూజాం కరిష్యే. గణానాం త్వా గణపతిం అవామహే కవిం కవీనాముపమస్తమస్తనం జ్యేష్ఠరాజం బ్రహ్మణాసు బ్రహ్మణోధిపతి శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతువే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ సిద్ధి బుద్ధి సమేత మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ప్రాతకాల పూజాంచ పాదయో పాద పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి. హరి ఓం శ్రీమాత్రే నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి నాగలక్ష్మీ దేవ్యే నమః. ప్రాతకాల అర్చనాంచ నూతన వస్త్రం సమర్పయామి.
మాలాంకృతధారయామి. శ్రీ నాగలక్ష్మీదేవ్యే నమామి. ప్రాతకాల అర్చనాంచ నూతన పట్టు వస్త్రద్వయం సమర్పయామి. మాలాంకృతధారయామి. హరి ఓం. చతుర్భుజే చంద్రకళా వసంతే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేషు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నాగలక్ష్మీదేవి నమో నమః. మాణిక్య వీణాముపలాలయంతి మదాలసా మంజులవాగ్వివాలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. నూతన పట్టు వస్త్రం సమర్పయామి. కదలీ ఫలం సమర్పయామి. జెండు ఫలం సమర్పయామి. శ్రీ నాగలక్ష్మీ మాతా నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ నాగలక్ష్మీ దేవ్యే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ నాగలక్ష్మీ దేవ్యే నమః. ప్రాతకాల అర్చనాంచ పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అరిషుం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. శ్రీ నాగలక్ష్మీ మా దేవ్యే నమామి నమః. శుద్ధోదక స్నానం ఆపో ఇష్టామయో భవామహేరణాయ చక్షుషే శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఓర్దర్పుండర్ధారయామి. నూతన పట్టు వస్త్రద్వయం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీ నాగలక్ష్మీ దేవ్యే నమః. మాలాంకృత ధారయామి. గంధం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కర్షిణి ఈశ్వరీగం సర్వదేవానాం శ్రీగంధలేపనం సమర్పయామి. అపవిత్ర పవిత్ర వా సర్వావసి అస్మత్ పుండరీకాక్షాయ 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 పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. నాగలక్ష్మీ దేవ్యే నమః. నూతన గాజులు సమర్పయామి. పట్టు వస్త్రద్వయం సమర్పయామి. ఓం శ్రీ నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. అదంగ పూజాం. ఓం చంచలాయ నమః పాదం పూజయామి. ఓం చపలాయ నమః జాన్యీ పూజయామి. ఓం కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం విభవక్తాయ నమః వక్తం పూజయామి. ఓం శ్రీ నాగలక్ష్మీ దేవ్యే నమః. ప్రాతకాల అర్చనాంచ అదంగ పూజాం కరిష్యే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. లాభస్తేషాం జయస్తేషాం గురుస్తేషాం ఏషామ పూజాం. ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. దుం దుర్గాయే నమః. ఓం శ్రీ లలితాదేవ్యే నమః. శ్రీమాతా మహారాజ్ఞి మహా శ్రీమత్సింహాసనేశ్వరి శతగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య కోదాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయిక నిజారుణ ప్రభాపూర మధ్యద్ బ్రహ్మాండ మండల చంపకా శోక పున్నాగా సౌగంధి రసత్కచ కురువింద మణిశ్రేణి కణత్కోటీర మండిత అష్టమి చంద్ర విభ్రాజ దళిత సరసో ముఖచంద్ర కళంకాభ ముఖనాభ విశేషక వదనస్వర మాంగళ్య గృహతోరణ చెల్లిక వక్తలక్ష్మీ పరివాహ చలన్ని నామలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంగర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసర సరస్వతీ స్వరూపిణి నాగలక్ష్మీ దేవ్యే నమః. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూత హితప్రదాయ నమః. ఓం శబ్దాయ నమః. ఓం వివచ్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం దీప్తే నమః. ఓం వసుదాయ నమః. వసుదాధాన్య నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షి నమః. ఓం క్రోధ సంభవాయ నమః. అనుగ్రహప్రదాయ నమః. బుద్ధయ నమః. అనగాయ నమః. హరివల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. ఓం దీప్తే నమః. లోక శోక వినాశినే నమః. ధర్మనిలయాయ నమః. కరుణాయ నమః. లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. పద్మాస్తాయ నమః. పూలతో కూడా చేస్తాం. పద్మాస్తాయ నమః. పద్మాక్షి నమః. పద్మసుందరయ నమః. పద్మోద్భవాయ నమః. పద్మముఖే నమః. పద్మనాభ ప్రియాయ నమః. రమాయ నమః. పద్మమాలాధరాయ నమః. దేవి నమః. ఓం పద్మినే నమః. పద్మగంజనే నమః. పుణ్యగంధాయ నమః. సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాద విముక్తే నమః. ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. చంద్ర సహోదర్య నమః. చతుర్భుజాయ నమః. ఇందిరాయ నమః. ఇందుశీతలాయ నమః. ఆహ్లాద జన్యే నమః. ఓం పూష్ణే నమః. శివాయ నమః. శివంకర్యే నమః. సత్యే నమః. విమలాయ నమః. విశ్వజన్యే నమః. పూష్ణే నమః. ఓం దారిద్ర్యనాశినే నమః. పీతపుష్కర్ణే నమః. శాంతాయ నమః. శుక్లమాల్యాంబరాయ నమః. శ్రీయే నమః. భాస్కరాయ నమః. బిలవనిలయాయ నమః. వరారోహాయ నమః. యశస్వినే నమః. వసుధాధారాయ నమః. ఉదాంగరాగాయ నమః. హరిణ్యే నమః. హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకత్తే నమః. సిద్ధయే నమః. శ్రైన సౌమ్యాయ నమః. ఓం ఉపవేశ్మగతానందాయ నమః. వరలక్ష్మీ నమః. వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. హిరణ్య ప్రాకారాయ నమః. సముద్రతనయాయ నమః. జయాయ నమః. మంగళాం దేవ్యే నమః. విష్ణు వక్షస్థలసితాయ నమః. విష్ణుపత్న్యే నమః. ప్రసన్నాక్షే నమః. నారాయణ సమాశ్రితాయ నమః. దారిద్ర్యదంశినే నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి Sri Nagalakshmi దేవ్యే నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ఓం శ్రీ దుమ్ దుర్గాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం శివాయ నమః. ఓం మహాలక్ష్మీయే నమః. ఓం మహాగౌర్యే నమః. ఓం చండికాయ నమః. ఓం సర్వజ్ఞానాయ నమః.
ఎర్ర పువ్వులు అవి బయట ఉన్నట్టండి.
ఓం సర్వలోక నివాసినే నమః. ఓం సర్వకర్మ ఫలప్రదాయ నమః. ఓం సర్వతీర్థమయాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం దేవ దేవయోనియే నమః. ఓం అయోనిజాయ నమః. ఓం భూమిజాయ నమః. ఓం నిర్గుణాయ నమః. నిరి నిరీశ్వరాయ నమః. నిరంకరాయ నమః. ఓం సర్వగర్వవివర్ధినే నమః. సర్వలోకప్రియాయ నమః. వాణియే నమః.
ఓం సర్వ విద్యాది దేవతాయ నమః. ఓం పార్వత్యై నమః. దేవమాత్రే నమః. వనీశాయ నమః. ఓం వింధ్యవాసినే నమః. ఓం తేజోవత్నే నమః. ఓం మహామాత్రే నమః. కోటి సూర్య సమప్రభాయ నమః. ఓం దేవతాయ నమః. వహిని రూపాయ నమః. ఓం స్వతేజస్య నమః. వర్ణరూపిణ్యే నమః. ఓం గుణాశ్రయాయ నమః. గుణమధ్యాయ నమః. గుణత్రయ వివర్జితాయ నమః. కర్మ జ్ఞాన ప్రదాయకాయ నమః. ఓం కాంతాయ నమః. కామాక్షే నమః. కామ సంహారకారిణ్యే నమః. ఓం ధర్మజ్ఞానాయ నమః. ధర్మనిష్టాయ నమః. ఓం సర్వకర్మ వివర్జితాయ నమః. ఓం కామాక్షే నమః. కామ సంహర్త్యే నమః. కామక్రోధ వివర్జితాయ నమః. ఓం శాంకర్యే నమః. శాంభవ్యే నమః. శాంతాయ నమః. చంద్ర సూర్యాగ్నినయనాయ నమః. ఓం సుజాయ నమః. జయభూమిష్టాయ నమః. ఓం జాహ్నవే నమః. ఓం జనపూజితాయ నమః. శాస్త్రమయాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం శుభాయ నమః. ఓం శుభ్రాయ నమః. చంద్రార్ధమస్తకాయ నమః. భారత్యే నమః. భామారే నమః. కల్పాయ నమః. ఓం కరాళియే నమః. కృష్ణపింగళాయ నమః. బ్రాహ్మణ్యే నమః. ఓం రౌద్ర్యే నమః. చంద్రాంశ పరిసుప్తాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం జగత్షష్టాది కార్ణ్య నమః. బ్రహ్మాండకోటి సంస్థానాయ.